ఇది అమ్మా నీ చూపు, ఇది నీ చల్లతనం, ఇది నీ కారుణ్యం. అందుకని నేను ఎటువంటి వాడిని నీకు అనవసరం. కుపుత్రోజాయే తత్కచిదపి కుమాతాన భవతి. దౌర్భాగ్యుడైన కొడుకుండొచ్చు, అమ్మకి అన్నం పెట్టని వాడవచ్చు, అమ్మకి రూపాయి ఇవ్వని వాడవచ్చు, అమ్మ ప్రాణం పోతోందంటే ఆసుపత్రికి తీసుకెళ్ళని వాడవచ్చు. కానీ ఆ కొడుక్కి హార్ట్ అటాక్ వచ్చి హాస్పిటల్లో పెట్టారని తెలిస్తే అమ్మ నాకొక్కనాడు వాడు చూడలేదు నేను రానంటుందా అమ్మ? పరుగు పరుగున పరుగు పరుగున వచ్చి ఇంటెన్సివ్ కేర్ యూనిట్ అద్దంలోంచి చూసి మకరితోడపోరు మాతంగ విభుని ఒకరిని దించిపోవ కాళ్ళు రాక కోరి చూచుచుండె కుంజరీ యూధంబు మగలు తగులు కారె మగువలకును. మిగిలిన వాళ్ళు గట్టెక్కి చూస్తారు. భార్యకి బ్రహ్మముడుంది కాబట్టి చూస్తుంది. అమ్మ ఒక్కతే తలుపు అద్దంలోంచి చూసి, నాన్న ఇలా నేను బతకడం కన్నా నా ఆయుర్దాయం నువ్వు పోసుకు బతకరా అని ఏడుస్తుంది. ఇంత త్యాగం చెయ్యగలిగింది అమ్మ ఒక్కతే. అమ్మ ఆ కొడుకులోని గుణదోషములను అమ్మ చూడడం అన్నది అమ్మ యొక్క జీవితంలో ఉండదు. ఇది అమ్మతనం, ఇది సౌందర్యం, ఇది రక్షణ జాతికి. అందుకని అమ్మ ఇది నీ కంటిలో ఉన్న నీలి కలువ కాంతి. అందుకని నేను ఏమని చెప్పనమ్మా, నాకేమి యోగ్యత ఉందని ఆ కాంతి నా ఎంతో ప్రసరించాలని చెప్పను. వాకాటి పాండురంగారావు గారు దిక్సూచి అని వ్యాసాలు రాసేవారు. అందులో నేను ఇప్పటికి మర్చిపోలేను. నేను ఇంటర్మీడియట్ చదువుకునే రోజుల్లో ఒకసారి తీసి చదివితే అందులో ఆయన రాశారు, he who says thanks to his wife and mother is the biggest fool in my view అని రాశారు. అమ్మకి భార్యకి thanks చెప్పిన వాడు నా దృష్టిలో పెద్ద మూర్ఖుడు. మీరు ఎన్ని మాటలు thanks చెప్తే అమ్మ రుణం తీర్చుకుంటారు. అమ్మకి thanks చెప్పి రుణం తీర్చుకోలేవు నువ్వు. అమ్మ పక్కన కూర్చుని నాలుగు మాటలు మాట్లాడు. అమ్మా నీ చేత్తో పెట్టిన పప్పన్నం ఎంత రుచమ్మా అను. అమ్మా నువ్వు నేను చిన్న నా చిన్నతనంలో అమ్మా నువ్వు వేయించిన చెగోడీల రుచి రాదమ్మా ఇంకా అని నువ్వు చెగోడీలు తింటూ అను. ఆవిడ వండి పెట్టలేకపోవచ్చు. ఎనభై ఏళ్ల వయస్సులో కళ్ళు కనపడనప్పుడు ఆవిడ గ్యాస్ పొయ్యి దగ్గరికి వచ్చి నేను నాలుగు చెగోడీలు వేస్తానే పిల్లాడికి అంటుంది. ఏం వేయగలదా? తను చెయ్యగలదా? తనకి శక్తి ఉందా? చూసుకోదు. కొడుకు తృప్తి పడాలంతే. ఇది అమ్మతనం, ఇది సౌందర్యం. కొడుకుని ఉద్ధరించడంలో అమ్మ ప్రేమ తప్ప నీ యోగ్యత యోగ్యతలు గొప్పవి కావు, నువ్వు చెప్పలేవు వాటిని. ఇది నేర్పారు జాతికి శంకరులు. ఆవిడ పరాశక్తి స్వరూపం, ఆవిడ అంబ, ఆవిడ సాక్షాత్తు శివశక్తి. వాళ్ళిద్దరికీ భేదం లేదు. ఆవిడ తలుచుకుందా నిన్ను మాయగా తిప్పుతుంది ప్రపంచంలో. ఆవిడ పాదముల వంక తిరిగావా ఆవిడ తెరపైకెత్తేస్తుంది, నిన్ను శివుడిలోకి కలుపుతుంది. కలపడానికి నీకున్న యోగ్యత ఏమిటి? నాకు ఇది ఉంది అని అనకు, నాకు ఇంత తెలుసు అన్నావా నువ్వు భ్రష్టుడవు. ఆ మాట నాకు అమ్మ దగ్గర ఏమంటావు? భక్తితో నిలబడంటే ఈ భక్తి నీకు అలవాటైందా నిన్ను ఉద్ధరిస్తుంది. ఇదే శంకరులు అంటారు శివానంద లహరిలో. నువ్వెవరివైతే నాకేమిటయ్యా? వటుర్వాగేహి వాజిసిరపి జటీ వా తదితరో నరో వా యక్కశ్చిద్ భవతు భవ కించేన భవతి యదీయం మృత్పద్మం యది భవత దీనం పశుపతే తదీయస్త్వం శంభో భవతి భవ భారం చ వహసి.
నువ్వు ఎవరికైతే ఎవరికి కావాలి? ఇది శంకరాచార్యుల వారి ప్రశ్న. వటురువా, నేను ఉపనయనం చేసుకున్నాను, ఎవరికి ఎక్కువ? వటురువా యతిరపి జటీవా, నేను యతిని, ఎవరికి ఎక్కువ? నేను జడలు పెంచుకున్నాను, ఎవరికి గొప్ప? నేను గృహస్థాశ్రమంలో ఉన్నాను, ఏమిటి గొప్ప? ఇవి కాదు కావలసింది. ఏది కావాలి శంకరుడికి? యదీయం మృత్పద్మం యది భవదధీనం పశుపతే. ఒక్కసారి మీరు మీ మనస్సు అనేటటువంటి పుష్పాన్ని తీసి శంకరుడి పాదముల దగ్గర పెట్టారా, ఆయన మీ వెంట పరిగెడతాడు. నందనార్ కోసమని వచ్చి పొలంలో నీళ్లు తోడలా, పార్వతీదేవి నీళ్లు పొలంలో పొయ్యలా, నందికేశ్వరుడు వచ్చి విత్తనాలు చల్లలా, చండీశ్వరుడు వచ్చి మూటలు కట్టలా, భగవంతుడు పరుగు పరుగున వస్తాడు. ఈ మాట నమ్మరేమోనని భక్తితో పిలిచావా, ఆయన పరిగెత్తుకు రావడానికి సిద్ధంగా ఉన్నాడు. చెప్పడం కోసం శంకరులు వెంటనే ఉదాహరణ చూపిస్తారు. మార్గావర్తిత పాదుకా పశుపతే రంగస్య కూర్చాయతే గండూషాంబు నిషేచనం పురరిపోర్దివ్యాభిషేకాయతే కించిద్భక్షిత మాంసశేష కబళం నవ్యోపహారాయతే భక్తి కిం న కరోత్యహో వనచరో భక్త్యావతంసాయకే. ఆ తిన్నడికి ఏం తెలుసు? ఆయన ఆ శివలింగానికి అభిషేకం చేయాలనుకున్నాడు. పరమశివుడికి ఆకలి తీరడానికి ఇంత పదార్థం పెట్టాలనుకున్నాడు. గబగబా నీటి దగ్గరికి వెళ్ళాడు. ఆ నీటిని అప్పటికే శంకరుడికి పెట్టడం కోసమని బాగా కాలి రుచికరంగా ఉన్నటువంటి పంది యొక్క శరీరంలో ఉన్న మాంసఖండాన్ని ఎంచుకోవడం కోసమని నాలుగు మాంసం ముక్కలు కొరికి చూసి తన లాలాజనంతో కూడినటువంటి ఎంగిలైన మాంసం ముక్కను ఒకదాన్ని ఎడంచేత్తో పట్టుకున్నాడు, ధనస్సు పట్టుకున్నాడు. ఇంకా పట్టుకోవడానికి ఒక చిన్న పాత్ర కూడా నీళ్లతో పట్టుకోవడానికి ఉన్నవి రెండు చేతులు రెండున్నాయి. అందుకని ఏం చేశాడు, శివుడికి అభిషేకం చేయాలని ఒకటి తెలిసింది. ఆయన స్నానం చేస్తే కానీ ఏమి తిండనో అనుమానం. అందుకని ఆ ఏటిలో ఉన్న నీటిని పుక్కిట పట్టాడు. పుక్కిట పట్టి శివలింగం దగ్గరికి వెళ్ళాడు. ముందు రోజు పూజ చేసినటువంటి పువ్వులు కనబడ్డాయి. ఆ పువ్వులు తీయాలి. శివాలయంలో శివలింగం మీద ముందు రోజు అర్చన చేసినటువంటి పుష్పములను తీయడం కోసమని చాలా మెత్తటి బ్రష్ ని కూర్చా అన్నదాన్ని వాడతారు. అది తీయడం కోసమని ఏది ఏది పెట్టి తీయాలో తెలియలేదు. ఇప్పటి వరకు అరణ్యంలో ఉన్నటువంటి జంతువుల యొక్క మలమూత్రములను తొక్కి వచ్చినటువంటి తన పాదరక్ష చేత్తో తీసి ఆ చేత్తో ఆ పాదరక్షతో ఆ చెప్పుతో శివలింగం మీద నిర్మాల్యాన్ని తీశాడు. మార్గావర్తిత పాదుకా పశుపతే రంగస్య కూర్చాయతే గండూషాంబు నిషేచనం పురరిపోర్దివ్యాభిషేకాయతే. అభిషేకం చెయ్యాలి. ఏం చెప్తాడు? రుద్రాధ్యాయం వచ్చా? ఉదాత్త అనుదాత్త స్వరాలతో పలకడం వచ్చా? తన నోటితో చెక్కినటువంటి ఎంగిలి నీటిని ఉమిశాడు శివలింగం మీద. అభిషేకంగానే పరమాత్మ భావించారు. భక్తి ఆయనకి ప్రధానం.
ఆ భక్తి లేనప్పుడు రమణులు అంటారు, కోటి సార్లు నీ ఒళ్ళు గిల్లుకున్నా ఒకటే, కోటి బిల్వార్చనని మారేడు చెట్టుని గిల్లినా ఒకటే అంటారు. అందుకని అదిగో అలా తీసుకొచ్చాడు. కండూషాంబు నిషేచనం పురరిపోర్దివ్యాభిషేకాయతి కించిత్ భక్షిత మాంసశేష కబలం నవ్యోపహారాయతి. తను ఎంగిలి చేసి ఉమ్మితో కూడి తెచ్చినటువంటి ఒక మాంసపు ముక్కను అక్కడ పెట్టి శంకరా తినన్నాడు. శంకరుడు తీసుకుని తిన్నాడు. భక్తి కిం నకరోచ్చహో వనచరో భక్త్యావతంసాయకి. భక్తికి ఎంత లొంగిపోయావయ్యా? ఈ మాట విని ధూర్జటైతే గుండెలు బాధేస్తున్నాడు కాళహస్తీశ్వర శతకంలో. ఏమయ్యా ఎంగిలి మాంసం ముక్క తినేశావా? నీకు మాంసము వాంఛయేని కరువా? నీ చేత లేడుండగా జోకైనట్టి కుఠారముండ అనలజ్యోతుండ నీరుండగా బాకంబొప్ప ఘటించు పులకన్ భక్షింపక బోయిచే ఎంగిలి మాంసమెట్లు చేకొంటివి శివ అని అడిగారు. ఎందుకని శివ నీకంత కరువా ఆ మాంసం? మనం ఎవరన్నా పిల్లాన్ని ఎవరన్నా తెలుసున్న వాళ్ళ ఇంటికి తీసుకెళ్తే వాళ్ళు పెట్టిన రెండు కాజాలు తినేసి ఇంకా పెట్టండి ఇంకా పెట్టండి ఇంకా పెట్టండి అని ఏడిస్తే ఇంట్లో ఉన్న కాజాలన్నీ పెట్టేసినా కూడా తినేసి అన్ని కాజాలు అయిపోయినా కూడా వాళ్ళు ఏడు వాడు ఏడుస్తుంటే వాళ్ళు వచ్చి అయ్యో బాబు ఏడవకు మాకు తెలియదు, నువ్వు వచ్చేప్పుడు ఇంకోసారి రెండు కాజాలు రెండు కేజీల కాజాలు ఈసారి కొనొచ్చుతాం అని చెప్తే సిగ్గుపడి మనం ఇంటికి పిల్లాన్ని తీసుకొచ్చి అంటాం, ఎరా నీకు కరువా, ఏమిట్రా కాజాల కోసం అలా ఏడిచావక్కరా అంటాం. అలా ధూర్జటి అన్నాడు పరమశివుణ్ణి, నీకు మాంసము వాంఛయేని కరువా, నీ చేత లేడుండగా జోకైనట్టి కుఠారముండ అనలజ్యోతుండ నీరుండగా ఏమయ్యా నీకంత కరువా మాంసం ముక్క తినాలని? అంత కరువైతే ధవలవపుషమిందోర్మండలే సన్నివిష్టం భుజగవలయహారం భస్మదిగ్ధాంగమీశం మృగయ పరశు పాణిం చారు చంద్రార్థమౌళిం హృదయ కమల మధ్యే సంతతం చింతయామి. ఒక చేత్తో మృగాన్ని పట్టుకున్నావు కదా జింకని, ఒక చేత్తో పరశువు పట్టుకున్నావు కదా, ఏం లేచి వెళ్ళాలా, వంట చేసుకోవాలా? ఈ చేత్తో ఉన్న గొడ్డలి పెట్టి ఈ చేతిలో ఉన్న మృగాన్ని ఒక్క దెబ్బ కొట్టే మాంసం ముక్కు తీసి చేతిలో బ్రహ్మగారి పుర్రుంది అందులో బారేసుకుని ఈ పైన రంగతుంగ తరంగ సంఘములతో రంజిల్లు ఘోషంబుతో బంగారంబుకు పొంగుతో నురగతో పువ్వాట తుంపర్లతో భంగులు తల్పుచు జంఘలించు తన ఓ భాగము నుండి దారం గంగమ్మను దర్శితే శిరమునం రంజిల్లు శంకర అని గంగని పట్టావు కదా ఆ రోజున. ఆ గంగమ్మ ఉంది కదా, ఆ గంగ తీసి బ్రహ్మకపాలంలో పోసుకుని ఇక్కడే ఉంది కదా అగ్నిహోత్రం మూడో కన్ను, దీని మీద ఉడకేసుకుని నోట్లో వేసుకోలేవు, ఎంగిలి మాంసం తింటావా అని అడిగాడు ధూర్జటి.